చింతలపూడి నియోజకవర్గం లింగపాలెం అంగన్వాడీ వర్కర్స్ మరియు హెల్పర్స్ కోరుతున్న న్యాయమైన డిమాండ్లను ప్రభుత్వం వెంటనే నెరవేర్చాలి. టీడీపీ శ్రేణులు ఈరోజు లింగపాలెం అంగన్వాడీ వర్కర్స్ మరియు హెల్పర్స్ చేస్తున్న సమ్మెలో టీడీపీ శ్రేణులు పాల్గొని వారికి సంఘీభావం తెలియజేయటం జరిగింది. నియోజకవర్గ ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు పల్లి శ్రీను మాట్లాడుతూ సమ్మె డిమాండ్ ప్రకారం ఇరవై ఆరు వేలు గౌరవ వేతనం ప్రకటించాలని, సుప్రీంకోర్టు ఉత్తర్వులు ప్రకారం అమలు చేయాలని, మినీ సెంటర్స్ మెయిన్ కేంద్రాలుగా చేయాలని, జీవిత బీమాను కల్పించాలని, ఐసిడిఎస్ బడ్జెట్ను పెంచాలని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బడ్జెట్లో అంగన్వాడీలకు ఎక్కువ నిధులు కేటాయించాలని డిమాండ్ చేస్తూ గతంలో అంగన్వాడీ కేంద్రాలు డ్వాక్రా సంఘాలు టీడీపీ హయాంలో ఏర్పాటు చేశారని, రాష్ట్ర వ్యాప్తంగా న్యాయమైన డిమాండ్ల కోసం సమ్మె చేస్తున్న మహిళలపై జగన్మోహన్ రెడ్డి లాఠీ చార్జీ చేసి అక్రమ కేసులు పెట్టడం పిరికిపంద చర్య అని, త్వరలో టీడీపీ జనసేన కూటమితో ప్రభుత్వం ఏర్పాటు చేశాక అంగన్వాడీ మహిళలు అన్ని ఏర్పాటు నెరవేరుస్తారని, మీ పోరాటాలకు టీడీపీ పార్టీ మద్దతు ఎల్లప్పుడూ ఉంటుందని తెలిపారు. నియోజకవర్గ నాయకురాళ్లు యాళ్ల లీలా ప్రశాంతి మాట్లాడుతూ అంగన్వాడీ కార్యకర్తల సమస్యలు పరిష్కరించకుండా ప్రభుత్వం సచివాలయ సిబ్బందితో చిన్నారులకు పౌష్టికాహారం అందించే చర్యలు చేపట్టడం ఎంతవరకు సబబు అని ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. జిల్లా కార్యదర్శి బోకినాల వాసు మాట్లాడుతూ న్యాయపరమైన హక్కుల కోసం అంగన్వాడీ వర్కర్సు హెల్పర్ల పోరాటం అర్థమైందని, అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ ప్రభుత్వం హెల్త్ కార్డులు మంజూరు చేయలేదని, అంగన్వాడీ స్కూల్లో మౌలిక సదుపాయాలు కల్పిస్తామని ఇచ్చిన హామీలను ప్రభుత్వం గాలికి వదిలేసిందని ఎద్దేవా చేశారు.